అమ్మ, ఈ గేటెడ్ కమ్యూనిటీస్లలో ఇది ఒక నెత్తి నొప్పి. ఇక్కడ ఎంట్రీ చేపియాలి, అప్రూవల్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. వీళ్ళు అప్రూవల్ అప్రూవల్ వేయలేదనుకో సెక్యూరిటీ లోపలికి పంపరు. వీళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు సరిగ్గా. ఇక అప్రూవల్ దగ్గర టెన్ ఫిఫ్టీన్ మినిట్ మినిట్స్ పోతుంది. మళ్ళీ సెల్లార్లో బ్లాక్ దగ్గరికి వెళ్ళడానికి ఒక టెన్ మినిట్స్ పోతుంది. ఆ సర్వీస్ లిఫ్ట్లలో వెళ్ళి పైకి వెళ్ళి కింద రావడానికి ఈ ఒక అపార్ట్మెంట్లో హలో ఒక అపార్ట్మెంట్లోకి వెళ్ళి రావడానికి ట్వంటీ థర్టీ మినిట్స్ పోతుంది. ఫోనే లేపట్లేదు ఈ మనిషి.
राम बाबा भैया रुको, कल कैसे लेके करना ठीक है। हमारा बंदा बंदा रुको।
మహేష్,
महेश, हम्म, महेश का तो नहीं है भैया।
अरे ये लोग फोन भी नहीं उठा रहा
एक काम कीजिए, गाड़ी उधर लगाई चल रहा।
ना।
महेश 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 ब्लॉक के टू जीरो वन क्या भैया?
एट जे आठ टू जीरो वन फ़ोन भी नहीं उठा रहा ये लोग।
नहीं दिया अभी तक आपको नहीं।
आपके पास नंबर रहते तो कॉल करो। आपके पास नंबर नहीं रहते क्या?
हमारे पास नहीं है, अब नहीं उठा रहे कोई।
फ़ोन नहीं उठा रहा। अरे देखो भाई, महेश कहाँ गया? नहीं, अरे लोग आपके पास नंबर नहीं रहते क्या?
नहीं अभी
अरे फ़ोन उठा रहा, कॉल क्यों उठा? आप लोग अलो नहीं करते। कॉल कितने बार करना? पंद्रह मिनट हो गया।
नहीं उठाया।
हाँ, కస్టమర్ కాల్ అటెండ్ చేయట్లేదండి.
पता करके चाहिए।
ఓకే, హలో, हाँ हेलो,
মোক ক'ত फंसा दिले आई किने নিজে। हाँ
अप्रूवल ही नहीं दिया ना आप?
आ गया गार्डन।
बीस मिनट बीस मिनट हो गया मैडम मैं लोकेशन पे आके। भाई बात करो इनसे, మాట్లాడండి.
Good morning gate five security. Good morning gate five security.
అరే क्या करना, eight two zero one.
Eight two zero one ना।
Hello జనా, ఓకే అండి, ఇచ్చారు.
या।
ఓకే, ఇది అమ్మ, ఈ అపార్ట్మెంట్లలో ఈ పంచాయతీని డ్యాష్ల పంచాయతీ. ఇరవై నిమిషాలు అయిపోయింది లొకేషన్కి వచ్చి. ఆమె ఇప్పుడు ఫోన్ చేసి ఇప్పుడు అప్రూవల్ ఇచ్చింది. ఈ నా కొడుకులేమో అప్రూవల్ వచ్చేదాకా అలో చేయరు.
क्या नाम है?
మహేష్,
महेश।
అప్రూవల్ ఇచ్చేదాకా అలా చేయరు నా కొడుకులు. మళ్ళీ సెల్లార్లో దమ్ దమ్ ఆ బ్లాక్ ఎత్తుక్కోవాలి, ఆ లిఫ్ట్లో సర్వీస్ లిఫ్ట్ దానికాడ మొత్తం అంతా పంచాయతీ వాళ్ళు. ఛ, ఏడుందో ఎయిట్ బ్లాక్ ఆడుందిరా బాబు, ఎయిట్నే ఉందిగా బ్లాక్ ఎయిట్. ఇదా ఇదా ఇది. ఆధా గంట వేస్ట్ అయిపోయింది డెలివరీ చేయడానికే. ఏం మనుషులో ఏమో, ఫోన్ లేపితే అయిపోయేదానికి ఎంత దమ్దమ్ చేస్తారు మనకి. ఇప్పుడు మళ్ళీ జోన్కు ఖాళీగా పోలే నానక్రామగూడ నుంచి. Eight one four two zero Mahesh.